పశ్చిమ నియోజకవర్గంలో మీకు ఎక్కువగా వినపడినటువంటి ప్రజా సమస్య, ప్రజల కళ నుంచి వచ్చిన సమస్య ఏంటి?
ముందుగా మంచినీటి సమస్య అండి. బాగా ప్రజలు మరీ ముఖ్యంగా ఈ వేసవికాలం ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి. తాగునీటి కూడా లేని సమస్యని ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ. ఈరోజు ఎక్కడెక్కడి నుంచో ఎక్కడో ఒక వంద ఒక నాలుగైదు లైన్ల తర్వాత ఒక పంపు ఉండడం చూస్తున్నాము. అంటే ప్రతి ఒక్క ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఒక వందలాది మంది అక్కడికి వెళ్ళే వారు నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి మేము గమనించాము. కొన్ని ఇళ్ళకి వెళ్తే డ్రమ్ములు నింపేసి ఉన్నాయండి ఇంటి ముందు. వాడుక నీళ్లు కానివ్వండి, తాగే నీళ్లు కానివ్వండి, వారు వారానికి సరిపడా తెచ్చుకోవాల్సిందే. ఎక్కడి నుంచో వెళ్ళి మోసుకొని వచ్చి అవి నింపుకొని స్టాక్ చేసుకుంటే గానీ అది గడుపు గడవడానికి వాళ్ళకి అవకాశం లేని పరిస్థితి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దున్నే ఎక్కడికో పనులకు వెళ్ళిపోయే పరిస్థితి అండి. వాళ్ళు సాయంత్రం ఎప్పుడో వస్తారు. ఇక ఈ నీళ్ల కోసం ఇబ్బంది పడుతూ, డ్రైనేజ్ విషయాలు బాధపడుతూ, రోడ్లు బాగాలేదని బాధపడుతూ, ఇంకా చిన్న చిన్న మౌలిక వసతుల కోసమే ఇబ్బంది పడే క్రమం మనం చూస్తూ ఉన్నామండి ఈరోజు guntur పశ్చిమ నియోజకవర్గంలో.